ఆ, ఇవ్వండి. ఫోటో తీసుకోయా, ఫోటో తీసుకో. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా. చప్పట్లు అందరూ చప్పట్లు కొట్టాలి. క్రీస్తు ప్రేమను పంచటం ప్రియులారా. అన్నగారు మన్నె వెంకటేశ్వర అన్నగారు ఎంతో ఆశతోటి ప్రేమతోటి ఆ మన గ్రామాన్ని ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ ప్రేమించి మీకు వస్త్రాలు పంపించారు. దేవుడు వారి కుటుంబాన్ని మెండుగా దీవించును గాక. ఆమేన్. రండమ్మా, అందరు రండి. ఏ, మీరు కూడా రావాలి వెనకోళ్ళు. అక్క అక్క రమ్మను పెద్ద
ఈ బ్రదర్ కూడా పడాలా?
నాగరాజన్ చేత కూడా ఇప్పిద్దాం. అన్న మీరు కూడా రండి, ఇటు రండి. మీరు కూడా కొంతమందికి ఇద్దరు అన్న.
చూడాలి.
తొందరగా భోజనాలు ఏర్పడి రెడీగా ఉంది. మనం ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతాం ఇక భోజనాలకి. ఇప్పటికి లేట్ అయిపోయింది. మా కోటేశ్వరుని ఇప్పటికే అరుస్తా ఉన్నాడు లేట్ అయిపోయిందని. పెద్ద ఆయన ఇచ్చేసేయాలి అందరికి త్వర త్వరగా త్వర త్వరగా. రండి అక్క, రండి రండి, మీరు కూడా వచ్చేసేయండి, అందరు రండి. వెనకున్న అక్కలు కూడా రావాలి. అమ్మా, మీరు కూడా ఇవ్వండి. అది
బుజ్జి
అందరు రండి, మీరు కూడా రండి రా, రండి, ఉన్నాయి రండి, మీకు కూడా ఇస్తాను, రండి రండి.
పిలుస్తున్నా, రా రా ఆంధ్రయ్య ఇట్రా, అటు పెట్టు.
లేడీస్ అందరూ వచ్చేసేయండి. సతీ తీసుకో, గిఫ్ట్లు తీసుకో,
ఆంధ్రయ్య రా, ఇట్రా, తొందర రా.
ఇచ్చేసేయండి. రా రా రండి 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 అమ్మ, మీరు కూడా రండి తల్లి.
డేవిడ్
చిన్న ప్రేయర్ చేసి బ్లెస్సింగ్ ఇచ్చి ముగియాలి.
పిలవాలా? సరే పిలవాలా డేవిడ్?
అయిపోతే ప్రేయర్ చేసేస్తాం.
డేవిడ్ పాట కాదు, పాట కాదు,
పరిశుద్ధులైన ప్రభువా, మీకు వందనాలు. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ గొప్పగా జరిగించినందుకు స్తోత్రం. ఇక్కడికి వచ్చిన బిడ్డలందరినీ, అతిథులను కూడా మీరు
బంచాలరా.